తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలోని కొత్త కోరంగిలో ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర అనాథ బాలల వృద్ధుల ఆశ్రమంలో యానంకు చెందిన ప్రముఖ సామాజిక వేత్త తలాటం ప్రకాశ్రావు ఆయన తల్లి వెంకటేశ్వరమ్మ, భార్య రాజమల్ల జ్ఞాపకార్థం ఆయన వస్త్రదానం, స్వీట్స్ ఆయన స్నేహితుల ఆది ఫ్యాషన్స్ వీరబాబు, పెద్దిరెడ్డి బాబిలతో కలిసి అందించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలోని కొత్త కోరంగిలో ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర అనాథ బాలల వృద్ధుల ఆశ్రమంలో యానంకు చెందిన ప్రముఖ సామాజిక వక్త తలాటం ప్రకాశ్రావు ఆయన తల్లి వెంకటేశ్వరమ్మ, భార్య రాజమల్ల జ్ఞాపకార్థం ఆయన స్నేహితులు ఆది ఫ్యాషన్స్ వీరబాబు, పెద్దిరెడ్డి బాబీలతో కలిసి చిన్నారులు, వృద్ధులకు వస్త్రాలు, స్వీట్స్, భోజనం అందించి నిరాశ్రయుల పట్ల వారికి ఉన్న మక్కువను చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన స్నేహితులు బాబీ, వీరబాబులు మాట్లాడారు. చాలా మంది ధనవంతులు ఉంటారని, అయితే ఇటువంటి అనాథలు, వృద్ధులకు సహాయం చేయాలనే దృక్పథం తలాటం ప్రకాశ్రావు లాంటి వారికే ఉంటుందన్నారు. ఆయన పలువురికి ఆదర్శప్రాయంగా నిలుస్తారన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
వెంకటలక్ష్మి గారు, నేను కోరంగిలో ఉన్నానండి, ఆనందాశ్రమం దగ్గర. ఇక్కడ పిల్లలకి బట్టలు ఇవ్వడానికి వచ్చాం. పిల్లలు అందరూ వచ్చారు కదండి. పిల్లలు కవర్లో తీసి వెరైటీ కనపడుతుంది. నందీశ్వర్ ఎవరు? నందీశ్వర్. నెక్స్ట్ పెద్ద రామలక్ష్మి రామయ్య, మీకు నచ్చినాయే ఇచ్చాను సార్. అలాగే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రీగా మీకు పడులే ముద్దెట్ల కుర్రోళ్ళలాగా ఉంది. మేడం గారికి.
ఇలాగ అన్నం ఎవరికైనా కావాలా?
అన్నం ఇక్కడ.
రైస్ ఎవరికి రైస్
చిన్న అన్నం పెట్టమంటావా? చిన్న.
కొంచెం రైస్ ఏమంటారా? రసం వేసుకోరా? ఏమంటారు రసం? రైస్ లైట్ లైట్ రైస్ అంటే ఏమంటారు? రైస్మా చారు ఏమంటారా? చారు రెండు చారు అని పంపించారు. అన్నం కూడా ఏమంటారా? రైస్ ఇక్కడ రసం రైస్ ఏమంటావమ్మా? ఏం కావాలి? దానా బొబ్బటానా ఇంకైనా రసం తెమ్మన్నా? ఏం కావాలి? పెరుగు చల్ల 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 పెరుగు కారు కారు చాలా.
2015 నుండి ప్రారంభించాను ఈ కార్యక్రమాలు. ఇప్పటికి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది. ఇది ఇలాగే కొనసాగించాలని చెప్పేసి నాకు చాలా ఆశగా ఉంది. భగవంతుడు కూడా సహకరిస్తే నేను చనిపోయేంత వరకు కూడా ఈ కార్యక్రమాలు ఇలా చేద్దామన్న దృక్పథంతో ఉన్నాను.
అయితే ఏంటంటే ఈ పేద ప్రజలకు పెట్టి దాంట్లో వాళ్ళ ముఖంలో ఉన్న చిరునవ్వుతోటి నా మనసు అలాగే ఇదైంది. తర్వాత నాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, ముగ్గురికి పెళ్ళిళ్ళు చేశాను. భగవంతుడి దయ వల్ల వాళ్ళు సెటిల్ అయిపోయారు ఎవరి మట్టుకాళ్ళు. నేను ఒక్కనే నా జీవితం ఇలా కొనసాగిందన్న ఇటున్నాను. పిల్లల సహకారం కూడా నాకు ఉంది. అందుకని చెప్పేసి ఈ కార్యక్రమాలు ఇలాగే చేద్దామన్న సంకల్పంతో పూర్తిగా ఉన్నానండి. సేవా కార్యక్రమంలో భాగంగా ఈవేళ ఈ కోరంగి అనాథాశ్రమానికి కూడా ఇవ్వడానికి వచ్చాం. ఆ పిల్లలకి భోజనాలు, బట్టలు, స్వీట్స్ కూడా మేము తీసుకొచ్చాం. మేము ముగ్గురు ఫ్రెండ్స్. పేరు తలాటం ప్రకాశరావు అండి. యానం 2వ క్రాస్ వీధి, జిక్రే నగరు. నేను నా భార్య, నా తల్లి పోయిన రోజుల్లో తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తాను. ఈ మిగిలిన రోజుల్లో కూడా ఒక్కోసారి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటానండి. అంటే సంవత్సరానికి 3 సార్లు తప్పకుండా 3 సార్లు చేస్తూ ఉంటానండి. బట్టల షాప్ ఓనర్ గారండి. ఈయనేమో రాజకీయంగా మా పెద్దిరెడ్డి బాబీ మా తమ్ముడు రాజకీయంగా తిరుగుతూ మాకు ఇలాంటి కార్యక్రమాలు సహకారం చేయడానికి పాపం ఎన్ని పనులు ఉన్నా సరే మానుకుని వస్తుంటాడు. ఈ ఆది ఫ్యాషన్ బట్టల షాప్ అయినా మాకు పూర్తిగా సహకరించి డబ్బులు తక్కువతోటి పిల్లలకి బట్టలు అవి ఇవ్వడం, చీరలు ఇవ్వడం అవి అన్నీ ఇచ్చి మాకు బాగా సహకరిస్తున్నారండి నేను. అందుకని చెప్పేసి ఈ
తెలియజేస్తూ ఈరోజు మనం కోరంగిలో ఉన్న అనాథాశ్రమానికి మన తలాటం ప్రకాశరావు గారు ఇక్కడ ఉన్న అనాథలకు, వృద్ధులకు, అలాగే పెద్దవారికి ఆయన ప్రతి సంవత్సరం ఎన్నోసార్లు భోజనాలు, అలాగే బట్టలు, స్వీట్స్ పంచిపెట్టడం జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఆయన ఇలాంటి మంచి కార్యక్రమం చేసేవారికి మనకు అవసరమైన పనులు ఎన్నోటికి మనం తిరుగుతుంటాం. అవసరమైనప్పుడు మనం మన దగ్గర ఉన్నా లేకపోయినా మనం చేసే చిన్న సహాయం వారికి ఉండి సహాయపడడం. నేను ఎప్పుడు కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంటుంది. ఇది అన్ని ఓల్డేజ్ హోమ్లో అవ్వచ్చు, లేదా గుడి దగ్గర అవ్వచ్చు, లేదా వేరే వేరే చోట ఎవరైనా ప్రజలు నష్టపోయిన దగ్గర ఆయన సహాయ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. నేను అనేది ఏంటంటే ప్రజలందరినీ కూడా కోరేది, ఇలాంటి ఆశ్రమాలకి ఇవ్వండి. మీరు ఎక్కడెక్కడో ఎంతో ఫండ్ ఇవ్వడం కాదు, పెద్ద పెద్ద వాటికి ఫండ్ ఇవ్వడం కాదు, ఇలాంటి చిన్న చిన్న ఆశ్రమాలకి, అనాథకి, వృద్ధులకి ఇలాంటి ఆశ్రమాలకి ఇస్తే వాళ్ళకి స్వయంగా మీరే పట్టుకొచ్చి ఇవ్వచ్చు, లేదంటే ఆశ్రమం నెంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. వారిని కాంటాక్ట్ చేసి మీరే పంపిస్తే పాపం వాళ్ళకి ఉపయోగపడినట్టు ఉంటుంది. మనం ఎన్నో డబ్బులు తగలేయడం జరుగుతుంది ఇప్పుడున్న జనరేషన్లోని.
ప్రజలు అవసరం లేని ఖర్చులకి ఎన్నో 20 రూపాయలతో పోయేది 200 దాకా 5 స్టార్ హోటల్కి వెళ్ళి మనం తింటున్నాం. అలాంటప్పుడు మీరు ఇక్కడ 20 రూపాయలు ఈ యొక్క చిన్నపిల్లలకి వృద్ధులకి ఇచ్చినట్టయితే ఆ అమౌంట్ వీళ్ళకి ఆ టైపులో మీరు నెలకి ఎంత అని చెప్పి ఇవ్వగలిగితే పాపం వీళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ప్రకాశరావు గారు ఇప్పుడు కూడా సంవత్సరానికి 4-5 సార్లు ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది చేసినప్పుడు మేము ఆర్థికంగా సాయం చేయలేం, మేము మధ్యతరగతి వాళ్ళం. కానీ మనం చేసే చిన్న సహాయం వారికి కూడా వచ్చి సహాయపడటం. ఈ విధంగా మనం ఎవరైనా సరే ఎక్కడైనా సరే సహాయ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనం ఆర్థికంగా సాయం చేయకపోయినా మనం మన తోచిన మన మానవ సాయం అంటే అక్కడ ఉండి మనం ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు చేస్తే అది దేవుడు మనల్ని కంపల్సరీ రక్షిస్తాడని చెప్పి కోరడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆశ్రమాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు పెద్ద పెద్ద వాటికి వెళ్ళి డొనేట్ చేయక్కర్లేదు. ఇలాంటి చిన్న చిన్న వాటికి అనాథలకి వృద్ధులకి ఆశ్రమాలకి డైరెక్ట్ మీరు పట్టుకొచ్చి ఇవ్వచ్చు. లేదంటే మాలాంటి పబ్లిక్ సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారు, మీరే డైరెక్ట్ వాళ్ళకి అమౌంట్ కొట్టచ్చు. లేదు మా అలాంటి వాళ్ళకి ఇచ్చినా సరే వాళ్ళకి అందుతుంది, నిరుపేదలకు అందుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను నేను. నమస్కారం.